ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. తండ్రి ఆస్తులు కొడుకుల కూతుర్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇళ్ళకి తెలిపోదామండి. రిజిస్ట్రేషన్ ఉంటే సరిపోతుంది ఆ భూమి మీద అని ఎలా చెప్తారు సుప్రీంకోర్టు అంటే, తండ్రి ఆస్తుల నుంచి కొడుకుల కూతుర్లకు వస్తే వాస్తవానికి ఆ భూమి కూడా తండ్రి కూడా ఉండాలి కాబట్టి సు ఆస్తి రిజిస్ రిజిస్ట్రేషన్ యాజమాన్యానికి గ్యారంటీ కాదన్న సుప్రీంకోర్టు. యాజమాన్యానికి పూర్తి స్థాయిలో పత్రాలు తప్పనిసరి స్పష్టీకరణ. ఆస్తి వివాదాల్లో చట్టపరమైన పరిష్కారాన్ని తుది నిర్ణయాన్ని ధర్మాసనం. సో రియల్ ఎస్టేట్ న్యాయ రంగాలపై ఇక ఇందులో వచ్చేస్తే ఆస్తుల విషయంలో కేవలం రిజిస్ట్రేషన్ పత్రాలు ఉన్నంత మాత్రాన పూర్తి యాజమాన్య హక్కు లభించినట్లు కాదు. ఎవరి దగ్గర రిజిస్ట్రేషన్ పత్రాలు అంటే వాళ్ళు ఉన్నట్లు అని కాదని చెప్పి సుప్రీంకోర్టు చెప్తుంది. ఈ నిర్ణయం దేశవ్యాప్తంగా ఆస్తి యజమానులు, అదేవిధంగా న్యాయ నిపుణులు, రియల్ ఎస్టేట్ రంగం పైన గణనీయమైన ప్రభావం చూపే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే రిజిస్ట్రేషన్ అనేది ప్రక్రియ ఓ భాగం మాత్రమేనని, చట్టపరమైనటువంటి యాజమాన్యానికి అది సమానం కాదని సర్వోన్నత న్యాయస్థానం అయితే స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, గతంలో చాలామంది ఆస్తి రిజిస్టర్ అదేవిధంగా అయితే యాజమాన్యం తమకే దక్కుతుందని భావించేవారు. అయితే సుప్రీంకోర్టు తాజా తీర్పు ఈ అభిప్రాయాన్ని మార్చేసింది. ఆస్తిని వినియోగించుకోవడం, నిర్వహించడం, బదిలీ చేయడం, వాళ్ళకు ట్రాన్స్ఫర్ చేయాలన్నా కూడా వంటి చట్టపరమైన హక్కులేమి నిజమైన యాజమాన్యం కిందికి వస్తాయని కోర్టు అయితే వివరించింది. కేవలం రిజిస్ట్రేషన్ పూర్తి యాజమాన్య హక్కులను కల్పించదు అని సుప్రీంకోర్టు అయితే స్పష్టంగా పేర్కొంది. యాజమాన్యాన్ని నిరూపించుకోవడానికి సమగ్రమైన పత్రాలు తప్పనిసరి అని, ఆస్తి వివాదాలు పరిష్కారంపై చట్టపరమైన తీర్పులదే కీలక పాత్ర అని నొక్కి చెప్పింది. ఇక ఆస్తి యాజమానులపైన ప్రభావం ఏంది? ఎవరికైతే ఆస్తి ఉంటుందో వారికి, కొనుగోలు వారసత్వం లేదా ఇతర మార్గాల ద్వారా ఆస్తులు పొందిన వారికి ఈ తీర్పు చాలా ముఖ్యమైనది. ఆస్తి యజమానులు ఇకపై తమ ఆస్తి పత్రాలన్నింటినీ న్యాయ నిపుణుల ద్వారా ధృవీకరించుకోవాలి, అది వాస్తవమా కాదని చెప్పేసి యాజమాన్య రిజిస్ట్రేషన్ సంస్థలపైన న్యాయవాదులు సలహా తీసుకోవాలని సూచించింది. ఆస్తి చట్టాల్లో వస్తున్న మార్పులు, కోర్టుల వ్యాఖ్యానాలపైన కూడా అవగాహన కలిగి ఉండాలని చాలా అవసరం. వివిధ రంగాలపైన ప్రభావం. ఇక ఈ తీర్పు ఫలితంగా రియల్ ఎస్టేట్ రంగం న్యాయపరమైన పద్ధతుల్లో మార్పులు వచ్చే అవకాశం అయితే ఉంది. డెవలపర్లు, కొనుగోలుదారులు, న్యాయవాదులు మరింత స్పష్టమైనటువంటి చట్టపరమైన చట్టంలో పనిచేయాల్సి అయితే ఉంటుంది. కేవలం రిజిస్ట్రేషన్ కంటే చట్టపరమైనటువంటి యాజమాన్యానికే ప్రాధాన్యత పెరగడంతో ఆస్తి లావాదేవీలు మరింత విశ్వసనీయంగా మారవచ్చు. ఇది ఆస్తుల విలువలపైన కూడా ప్రభావం చూపే అవకాశం అయితే ఉంది. భవిష్యత్తు కార్యాచరణ. ఒకవేళ సుప్రీంకోర్టు నిర్ణయం దేశంలో ప్రస్తుత ఆస్తి చట్టాలు సమీక్షకు దారితీస్తుంది. అంటే ఇప్పుడున్న వాటిని మరోసారి కరెక్టా కాదని చెప్పేసి న్యాయ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఆస్తి రిజిస్ట్రేషన్ ఎవరైతే భూమి కొన్నా ఏదైనా ఎటువంటిది కూడా రిజిస్ట్రేషన్ అయినా చట్టపరమైన యాజమాన్యం మధ్య స్పష్టమైన వ్యత్యాసాన్ని చూపే పటిష్టను, పారదర్శకమైన న్యాయ వ్యవస్థను రూపొందించడమే దీని లక్ష్యం. ఈ తీర్పు ఆస్తి లావాదేవీలపై మరింత జాగ్రత్తగా వివరించాలని అవసరాన్ని గుర్తు చేస్తుంది అనమాట. కొన్న ఎటువంటి పత్రాలు ఉన్నా కానీ మరోసారి న్యాయ నిపుణుల వాటిని కరెక్టా కాదా అనేది వెరిఫై కూడా చేసుకోవాలనే విధంగా. సో ఎవరికైనా బదిలీ చేసినప్పుడైనా, ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేసినప్పుడైనా ఇవన్నీ కూడా రియల్ ఎస్టేట్, అదేవిధంగా భూమి కొనుగోలు చేసిన వారికి, అమ్మకాలు చేసేవారికి మొత్తానికి ఇవన్నీ కూడా న్యాయపరంగా చట్టపరంగా ఉండాల్సి అయితే ఉంటుంది. వాటిని మరోసారి కూడా న్యాయ నిపుణుల సలహాలు కూడా తీసుకోవాలనే విధంగా సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చిందనమాట. పత్రాలు ఉన్నంత మాత్రాన మీదే యాజమాన్య హక్కు అవుతుందని చెప్పలేమనే.